దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఏ మాట అయినా అది జ్ఞానులైనా, పేదవారైనా, మధ్యతరగతి వారైనా, తెలివైన వారైనా, బుద్ధిమంతులైనా, బుద్ధిహీనులైనా, భక్తిహీనులైనా, భక్తిపరులైనా, దేవుడు మాట్లాడాలని అనుకునేటప్పుడు ఎవరితో మాట్లాడాలని అనుకున్నప్పటికీ కూడా దేవుడు కోప్పడి మాట్లాడ్డండి. దేవుడు ఏ మాట మాట్లాడినా మనుషులు అనబడిన వారు దేవునికి ఏ పని ఇష్టమైనది కానీ ఇష్టం కానిది కానీ దేవునికి వ్యతిరేకమైనవి చేసినప్పటికీ కూడా దేవుడు కోప్పడి సమాధానం చెప్పడండి. ఇశ్రాయేలీయులు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బ్రతికి నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత మోషే అనే నాయకుడి ద్వారా ఆ యొక్క ఐగుప్తుని విడిచిపెట్టి కనాను దేశానికి నలభై సంవత్సరాల అరణ్య యాత్రలో తోడుగా ఉన్నప్పటికీ కూడా అరణ్య యాత్రలో అనేకమైన ఇబ్బందులు, ఇరుకులు ఎదుర్కొన్నారు. కొన్నిసార్లు దేవుణ్ణి కాదని ఆరాధించారు. కానీ దేవుడు ఏమాత్రము కోప్పడి తీసుకొచ్చిన జనాంగాన్ని అందరినీ చంపేలేదండి. ఎలా మాట్లాడాడు అంటే, ఇదిగో మిమ్మల్ని ప్రత్యేకించి నేను ఎన్నుకున్నాను, మిమ్మల్ని నేను ఎరిగి ఉన్నానని మాట్లాడుతున్నాడని. బైబిల్ గ్రంథంలో ఒక మాట చూద్దాం. ఆమోసు గ్రంథము మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలను పరిశీలన చేస్తే ఇశ్రాయేలీయులకు ఒక వార్నింగ్ అంటే ఒక ఏదో కోపం తెంచుకొని బట్టలు చింపేసుకొని మనుషుల్లాగా దేవుడు ప్రవర్తించలేదు, కానీ ప్రేమతో తెలియపరిచాడండి. ఒక పక్క ప్రేమ చూపిస్తూ ఒక పక్క హెచ్చరిస్తూ ప్రజలను తన వైపుకు ఆకర్షించే విధంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడండి. మాటను ఒకసారి మనం గమనిద్దాం. బైబిల్ గ్రంథంలోని ఆమోసు గ్రంథము మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. ఐగుప్తు దేశము నుండి యెహోవా రప్పించిన ఇశ్రాయేలీయులారా అన్నాడు. క్లారిటీగా మాట్లాడుతున్నాడండి. ఐగుప్తు దేశము నుండి ఇదిగో యెహోవా రప్పించిన ఇశ్రాయేలీయులారా, మిమ్మల్ని గూర్చి ఆయన రప్పించిన కుటుంబం వారందరినీ గూర్చి ఆయన సెలవిచ్చిన మాట ఆలకించండి. ఇదిగో ఏమని చెప్తున్నాడు? ఇశ్రాయేలుకు అనబడిన ఇదిగో యాకోబు సంతానములో పుట్టిన పన్నెండు మంది కొడుకులకు ఆ గురించి మాట్లాడుతూ ఉన్నాడండి. ఇదిగో పన్నెండు గోత్రాల వారిని గురించి మాట్లాడుతూ ఇదిగో ఇశ్రాయేలు సంతానమైన వారులారా అని ప్రస్తావిస్తూ, ఇదిగో మీరంతా ఒక కుటుంబమై ఉన్నారు. ఈ కుటుంబంగా పిలువబడుతున్న మీరందరూ ఐగుప్తు దేశంలో నుంచి కనాను దేశానికి రప్పించబడ్డారు. రప్పించబడిన మీతో మాట్లాడుతున్న మాట చక్కగా ఆలకించండి మాట్లాడుతూ రెండో వచనంలోని ప్రేమతో తెలియపరుస్తున్నాడని చూడండి. అది కూడా అదేమనగా, భూమి మీద సకల వంశములలోను మిమ్మల్ని మాత్రమే నేను ఎరిగి ఉన్నాను. ఎవరినంట? ఇశ్రాయేలు అనబడిన యాకోబుకు పుట్టిన పన్నెండు మంది కొడుకులను బట్టే ఇదిగో నేను అనేక వంశాలు భూమి మీద ఉండొచ్చేమో కానీ అనేక జాతుల వారు, అనేక కులాల వారు, అనేక మంది భూమి మీద ఉండొచ్చేమో కానీ యాకోబు సంతానాన్ని మాత్రమే నేను ఎరిగి ఉన్నాను అని చెబుతూ మరలా కిందని చివరిలో ఒక మాట చెప్తున్నాడండి. ఈ ఇశ్రాయేలు జనాంగాన్ని గురించి దేవుడు చెబుతున్నాడు మాట, నేను మిమ్మల్ని ప్రత్యేకించి ఎరిగి ఉన్నాను. అనేక వంశాలు ఉన్నప్పటికీ అనేక జాతులు ఉన్నప్పటికీ నేను మిమ్మల్ని మాత్రమే నేను ఏర్పాటు చేసుకున్నాను, నేను మిమ్మల్ని మాత్రమే ఎరిగి ఉన్నానని ప్రస్తావిస్తూ మీరు చేసిన దోషక్రియలన్నిటిని బట్టి మిమ్మల్ని సింతును. ఏమంట అక్కడ అంటున్నాడు, ప్రతి వంశములో నేను మిమ్మల్ని మాత్రమే, యాకోబు సంతానాన్ని మాత్రమే, ఇశ్రాయేలీయుల యొక్క జనాంగాన్ని మాత్రమే నేను ఎరిగి ఉన్నాను. అయితే మీ దోష క్రియలను బట్టి, కోపంతో మాట్లాడలేదు, ప్రేమగా స్వీట్ వార్నింగ్ ఇస్తున్నాడు ఇక్కడ. ఇదిగో నేను మిమ్మల్ని అక్కున చేర్చుకున్నాను, ఎరిగి ఉన్నాను, మీ యొక్క దోష క్రియలను బట్టి శిక్షిస్తాను అంటున్నాడు. ఈరోజు చాలా మంది బాగా ఉన్నప్పుడు, ప్రేమగా ఉన్నప్పుడు ఎన్ని తప్పులున్నా సరే వాటిని కప్పిపుచ్చేస్తూ ఉంటారు. కానీ దేవుడు అలా కాదండి, తప్పును తప్పుగా ఖండిస్తూ ఉంటున్నాడు, మంచిని మంచిగా తెలియపరుస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు దోషములు చేశారు కాబట్టి, పాపములు చేశారు కాబట్టి, రే మీరు చేసిన దోషములకు ప్రతిగా నేనేం చేస్తాను అన్నాడండి. మీరు ఏ అయితే హేయమైన క్రియలు చేశారో, ఏ అయితే దోష క్రియలు చేశారో, ఏదైతే పాపపు పనులు చేశారో, ఆ పాపాన్ని బట్టి నేను మెచ్చుకునే దేవుణ్ణి కాదు. నేను మిమ్మల్ని ప్రత్యేకంగా నేను గుర్తుంచుకొని ఉన్నాను, ఎరిగి ఉన్నాను, మిమ్మల్ని ప్రత్యేకంగా నేను చూశాను. మీరు చేసిన తప్పులకు ఏం చేయబడతారు? మీరు శిక్షించబడతారు.